నిమ్మకాయ పులిహోర ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. పక్కా కొలతలతోటి టేస్టీగా మళ్ళా మళ్ళా తినాలనిపించే పులిహోర అండి. కావాల్సిన పదార్థాలండి: వేరుశనగ విత్తనాలు, శనగపప్పు, ఎండు శనగపప్పు, తాలింపు కోసం పచ్చిమిర్చి, కొంచెం పెసరపప్పు, జీడిపప్పు, పసుపు, ఆవాలు, నిమ్మకాయలు, కరివేపాకు అండి. ఒక 3 స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆవాలు హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వేరుశనగ విత్తనాలు ఒక 3 స్పూన్లు అండి. పచ్చిశనగపప్పు ఒక స్పూను, పెసరపప్పు వేసాను. మినపప్పు ఒక స్పూన్ అండి. ఇది మర్చిపోయాను చూపించడం. జీడిపప్పు అండి ఒక 2 స్పూన్స్. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని మంట తక్కువ మీద పెట్టుకొని వేపుకోవాలి. ఇవన్నీ దోరగా వేగిపోయినాయండి. ఇవన్నీ ఒక సాసర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మనం ఇప్పుడు అవన్నీ తీసేసుకున్నాం కదండి. అవన్నీ తీసిన దాంట్లోకి పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి ఇష్టమైన వాళ్ళు. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేగినాయండి. దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి దీంట్లో. దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక కొంచెం ఇంగువ వేసుకోవాలండి. దీంట్లోనే నిమ్మకాయ పులుసు కూడా వేసేసుకోవాలి. దీన్ని మంట తగ్గించుకొని సిమ్లో వేపుకోవాలండి. ఈ పులుపుకి ఈ సాల్ట్ వేసాం కాబట్టి ఈ పచ్చిమిర్చి అంతా పులుపులో ఉడికి మంట ఉండదండి. ఇవి పులిహోర చేస్తున్నప్పుడు ఇవి తింటూ పులిహోర తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి. పులుసులో ఇవన్నీ ఉడకాలండి. ఈ పచ్చిమిర్చి అంతా పులుసులో నిమ్మరసంలో ఉడికితే, నిమ్మరసం ఉడకడం వల్ల ఏం చేదు అవ్వదండి. ఇది నిలువ ఉంచుకోవడానికి కూడా ఒక నెల అయినా నిలువ ఉంటుందండి ఇది. ఎందుకంటే దీన్ని మనం ఇట్లా ఉడకపెట్టుకున్నాం కాబట్టి చింతపండు నిమ్మకాయ పులుసు ఇది పాడవదు. మనం స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎక్కువగా ఉంటే ఈ పులుసు తీసుకొని రైస్లో కలుపుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇది ఇంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. మనకి పులుపు మన రైస్లోకి ఎక్కువ అవుతుంది అనుకుంటే తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ ఇంకోసారి కలుపుకోవడానికి కూడా ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు కూడా. దీన్ని ఇలా తీసుకుంటున్నానండి.
ఈ పప్పులు మనకు కావాల్సినంత వరకు కలుపుకోవచ్చు. మనకి ఎంత పప్పులు అవసరమో అంతవరకు ఇలా వేసుకొని కలుపుకోవచ్చండి. ఈ పప్పులు కరకరలాడుతూ ఉంటేనే బాగుంటాయని నేను అట్లా తీసాను. పులుపులో ఉడికితే మెత్తగా అయిపోతాయండి జీడిపప్పు కానీ వేరుశనగ విత్తనాలు, పల్లీలు ఇవన్నీ. ఇట్లా కలుపుకోవడమే నాకు ఇష్టము. మీకు ఇష్టమైతే తాలింపులోనే వేసేసుకోండి, పులుపులోనే. నాకు ఇట్లా ఇష్టం కాబట్టి వేస్తున్నాను. ఇంకా అయిపోయిందండి. ఈ విధంగా కలుపుకుంటే పప్పులు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అయితే ఈ పచ్చిమిర్చి కూడా పడేయకుండా పుల్లగా ఉంటాయండి. ఎందుకంటే పులుపులో మనం చాలాసేపు దాన్ని కుక్ చేసాం కాబట్టి. అయిపోయింది. ఇది టేస్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో చూసేటప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.